ఏమిటి ఆలోచిస్తున్నారు? నేను చేసిన తప్ప?
నేను ఆలోచిస్తోంది తప్పుల గురించి కాదు జానకి, మన పిల్లల భవిష్యత్తు గురించి. మేరీకి నెలలు నిండక ముందే ఆనందకిచ్చి పెళ్లి చేయాలి. అంతకుముందే రాణి పెళ్లి చేసి తీరాలి. ఎందుకంటే నీ మంచి మనసు మతాలకు అతీతమైంది కావచ్చు, కానీ లోకం అంత గొప్పది కాదే. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలో నాకు అర్థం కావటం లేదు.
ఒక పని చేస్తే, సుధాకర్ రాణిని ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు కాబట్టి వెంటనే వెళ్ళి గరుడాచలంతో మాట్లాడి.
ఏమిటి? వాడితోనా? నా ప్రాణం పైన మాట్లాడు.
అబ్బా, మీరు మాట్లాడరని నాకు తెలుసు. మీరు ఒప్పుకుంటే నేను వెళ్ళి మాట్లాడతాను.
మాట్లాడటానికి ఏముంది జానకమ్మ, మీ కుటుంబం గురించి మీ మంచి చెడ్డల గురించి నాకు తెలిసిందే. ఇక మీ స్తోమత అంటారా, అది మీ కర్మ. నాకా ఉంది ఈ ఒక్కగానొక్క బక్కేదవా. సరే, వాడు కోరుకున్న పిల్లనే ఇచ్చి పెళ్లి చేయటంలో నాకేం నష్టం లేదు, కానీ కాకపోతే అద్దె ఎక్కువైద్ది.
అద్దా?
అదేరా కట్నం. చూడు జానకమ్మ, ఇప్పుడున్న పెళ్లిల మార్కెట్లో మా వాడి రేటు 1,00,000 పలుకుతుంది.
అబద్ధం. మొన్నేగా ముదినేపల్లి పార్టీ నా ఫేస్ 30,000 కన్నా ఎక్కువ ఇవ్వనన్నారు.
ఈ యుద్ధం రోజు మొన్నటికి ఇవాళకి రేటు పెరగలా? నువ్వు నోరు మూసుకో, లోపలికి బా. చూడు జానకమ్మ, ఈ పెళ్లి జరగాలంటే కట్నం కింద కనీసం 50,000 ఇయ్యాల.
50,000? అంత డబ్బు ఎక్కడి నుంచి తేగలం?
అదే నాకు అర్థం కావట్లేదు.
దీనికి ఒకటే దారింది.
ఏమిటండి అదే? చెప్పండి. ఎటువంటి కష్టమైనా ఇద్దరం కలిసే భరిద్దాం. ఈ పెళ్ళిళ్ళైతే చాలా. ఏమిటండి అది? చెప్పండి.
నేను వాలంటరీగా రిటైర్ అయితే 50,000 దాకా వస్తుంది.
అంటే ముందుగానే ఉద్యోగం మానేస్తారా? వద్దండి వద్దు. మనకున్న ఒకే ఒక ఆధారం ఆ ఉద్యోగం. దాన్ని త్యాగం చేయడం శాపమే అవుతుంది.
శాపం ఏంటి జానకి, నేను రిటైర్ అవుతుంది మన బిడ్డల కోసమే కదా.
ఇట్టలు వాళ్ళ గురించి మీకన్నా నాకే బాగా తెలుసు. మీరు ఉద్యోగం మానేసిన మరుక్షణమే మనిద్దరం నడివీధిలో ఉంటాం. ఈ ఇంట్లో సంపాదన లేకపోవడం వల్లనే తాతయ్య అని పిలవాల్సిన మీ నాన్ని ముసలాడాని మీ పిల్లలు పిలుస్తున్నారు. ఆ పరిస్థితి రేపు మీకొస్తే మీరు సహించగలరేమో కానీ నేను భరించలేను. మీరు మాత్రం ఈ ఉద్యోగం మానేయడానికి వీల్లేదు.
అంతకంటే వేరే దారి లేదు జానకి. మన బిడ్డల్ని కన్నాం, పెంచాం. వాళ్ళ బుద్ధులు ఎలాంటివైనా వాళ్ళని ఒక దారికి తీసుకురావడం తల్లిదండ్రులుగా మన బాధ్యత.
మిస్టర్ శేఖర్, నీ ప్రాబ్లం ఏంటో నాకు అర్థమైంది. కానీ ఇంత తొందరలో నీకు డబ్బు కావాలంటే చాలా కష్టం. ఓ పంచి, నువ్వు వెంటనే హైదరాబాద్ వెళ్ళి మన ఎండీ గారిని కలుసుకుని నీ సమస్య ఏంటో చెప్పుకో. ఆయన తప్పకుండా సాయం చేస్తారు.
రే రే, ఓ 1500 రూపాయలు అర్జెంటుగా కావాలరా.
నా దగ్గర ఎక్కడ ఉంటుందన్నా నీకు తెలుసుగా. ఎన్నడా గాలి తీసేసిన ట్యూబ్ మాదిరి డల్లుగా ఉంటావా ఏం కదా?
హైదరాబాద్ వెళ్ళాలి, డబ్బులు కావాలి. సమయానికి మన వాళ్ళు ఎవరు కూడా లేరు. ఎవరిని అడగాలో ఏం అర్థం కావటం లేదు.
ఓర్ని అడిగితే ఇస్తారా? ఈ ఫ్యాక్టరీలో అందరూ అప్పులు ఇచ్చి ఇచ్చి పైత్యం పట్టి ఉండారే. ఒక వేళ పన్ను ఇంట్లో ఏదైనా ఉంటే కుదోపెట్టే.
1000 రూపాయలు విలువ చేసే వస్తువు ఇంట్లో ఏముంది ఏడ్చింది.
చూడకరా, అట్టా చూడకరా, వేండాడా, నన్ను అమ్మతరా, రే వానాడా, నా దండం పెడతాడా, వానాడా.
నేను వదులుకోవాలంటే నాకు బాధగా ఉందిరా, కానీ పరిస్థితుల్లో తప్పదురా. రే
ఇది మా తాతల నాటి కాలంలో తిరిగిన బండి అండి. దీనికే రేటు వస్తుంది? ఓ 1000 రూపాయలు ఇస్తాను, తీసుకోండి.
సార్ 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 sir, ఇంకో 500 వేసి 1500 ఇవ్వండి. నేను ఇప్పుడు చీప్ అమ్మవలసిన అవసరం లేదండి, చాలా ఇబ్బందులు ఉన్నాను. నా పరిస్థితిని అర్థం చేసుకుని కొంచెం ఇవ్వండి sir, please sir.
చెప్పాను కదండి, 1000 కంటే ఎక్కువ ఇవ్వను.
Sir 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 please sir.
Number ఎవరు నోట్ చేయలేదు. అరే రే, ఎందుకు పనికి రాకుండా పోయింది?
నా మీద కోపంతో చచ్చిపోయింది.
ఈ వీధంతా అడిగేశాను. నెలాఖరు కదా, ఎవరి దగ్గర డబ్బు లేదు.
సార్, మీరు మరోలా అనుకోకపోతే దీన్ని తీసుకుని మీ అవసరం తీర్చుకోండి. నన్ను పరాయిదానిలా అనుకోకండి సార్.
డబ్బు రాగానే తప్పకుండా విడిపించిస్తానమ్మా.
పర్వాలేదు సార్.
నన్ను సార్ అనకమ్మా, మావయ్య అని పిలు.
నాన్న రిటైర్ అవుతుంది నీ పెళ్లి కోసం కాదు, నా పెళ్లి కోసం కదా తాతయ్య?
మీ ఇద్దరు పెళ్లిళ్ళ సంగతి నాకు తెలియదు కానీ వాడు అర్ధంతరంగా రిటైర్ అయితే వచ్చే డబ్బులో సగం చచ్చినట్టు నాకు ఇచ్చి తీరాలి. Why because
You Parankusam once worked under Cotton Dorai.
yes,
Now road beavers in our house.
shut up. I'm the father of Chandrasekharam, you know. కొడుకు సంపాదనలో సగం కోర్టుకెళ్ళైనా వసూలు చేసుకొస్తాను. మిమ్మల్ని నమ్మేదేవడ్రా?
రే ముసలోడా, ఆ డబ్బులో ఒక్క పైసా అడిగినా నీ కాళ్ళు ఎరగొట్టేస్తాను. ఆ డబ్బు నాది.
చూద్దాం.
ఏం కాదు, కావాలంటే నాన్న అడుగు.
ఊరుగా.
వాటాల పోటీల నడుమన వేలాడుతుంటారు మనుషులు, వ్యాపారమే వావి వరసలుగా. వేలాల పాటౌను విలువలు వేసారిపోతాయి మనసులు, ఏ పాటి స్నేహాలు కనబడక. రాగి పైసతోనే పేగు పాశమైన ఆస్తి ఆశతోనే అయిన వాళ్ళ ప్రేమ అడిగే వెలనే చెల్లించాలి అడుగడుగున. అంగడి సరుకైపోయి మమకారం, అమ్ముడు పొమ్మని తరిమే పరివారం, తీరని బేరం ఈ వ్యవహారం, తీయని నేరం ఈ సంసారం. కనికారం కానని కాలం కలికాలం ఆ కలికాలం.
అమ్మా, ఒక్కసారి మాట్లాడమ్మా. అమ్మా మాట్లాడమ్మా. తాతయ్య, తాతయ్య, నాన్నగారు పోయినప్పటి నుంచి అమ్మ బొమ్మలా ఉండిపోయింది. ఉలుకు పలుకు లేదు. నాకేదో భయంగా ఉంది. నువ్వు వచ్చి చెప్పు తాతయ్య.
మీ అమ్మ మొహం నేను చూడలేనమ్మా. నట్టింట్లో ఎప్పుడూ నవ్వుతూ మహాలక్ష్మిలా తిరిగే ఆ మహాతల్లిని ఆ స్థితిలో చూస్తే ఈ ముసిలి గుండె తట్టుకోలేదమ్మా.
అత్తయ్య, కొంచెం కాఫీ అయినా తాగండి అత్తయ్య.
తాతయ్య మరిడై వస్తున్నాడు.
వస్తే ఏం చేయమంటావురా? పలకరించడానికి వచ్చిన ప్రతివాడి ముందు ఏడ్చి ఏడ్చి కన్నీళ్లు కూడా ఎండిపోయాయి.
వాడు వస్తున్నది పలకరించడానికి కాదు, మన బాకీ వసూలు చేయడానికి. ఏం చెప్దాం
ఏం చెప్పినా వాడు వినడురా. వడ్డీలకి డబ్బులు ఇచ్చేవాడికి మన కష్టాలు కన్నీళ్లు ఏమర్థం అవుతాయి?
మరి? ఎలా తాత?
రండి కూర్చోండి.
పర్వాలేదు.
అయ్యా, మా పరిస్థితి మాకంటే మీకే బాగా తెలుసు.
నాన్నగారు పోయిన దగ్గర నుంచి ఇల్లు గడవడం కూడా కష్టంగా ఉంది సార్.
ఎందుకుండదు? ఒక్క రూపాయి కూడా వెనకేసుకోలేని స్థితిలో బతికినంతకాలం ఈ ఇంటి కోసం రాత్రి పగలు అనకుండా గానుగెద్దులా కష్టపడ్డాడు. తాహతకు మించి మీ అందరి కోసం అప్పులు చేశాడు. వడ్డీ తీసేసినా నా ఒక్కరికే ఎంత ఇవ్వాలో తెలుసా? 30,000. ఆ డబ్బులు ఇప్పుడు నాకు ఎవరిస్తారు? మీరే కదా ఇవ్వాలి.
సార్, మా పొజిషన్
తెలుసు, అందుకే ఓ నిర్ణయానికి వచ్చాను. మీ నాన్న నాకు ఇవ్వాల్సిన బాకీ మొత్తం అనా పైసలతో సహా వదిలేస్తున్నాను.
సార్, మా కోసం మీరు 30,000 వదులుకుంటున్నారంటే మిమ్మల్ని ఎలా పొగడాలో తెలియడం లేదు సార్.
నేను డబ్బు వద్దన్నది మీకోసం కాదు బాబు. వాడు నాకు ప్రాణ స్నేహితుడే కాదు, నా పాలిట దైవం. చదువు సంధ్య లేని నన్ను ఆ ఫ్యాక్టరీలో దినకూలీగా పెట్టించింది వాడే. వాడి రుణం ఎలా తీర్చుకుందామనే వదిలేస్తున్నాను. వస్తాను.
మీకు అభ్యంతరం లేకపోతే ఈ ఫోటోని తీసుకెళ్లి ఫ్యాక్టరీ యూనియన్ ఆఫీసులో పెట్టుకుంటాను. అమ్మా జానకమ్మ, శేఖర్ గారు ఎప్పుడు నీ గురించే బాధపడేవాడమ్మా. పెళ్లినాడు కట్టిన పసుపు కొమ్ము తప్ప నా జానకి ఏమీ ఇవ్వలేకపోయాననేవాడమ్మా. అందుకేనేమో నీకు జన్మ జన్మలకు సరిపడ దుఃఖాన్ని కానుకగా ఇచ్చి వెళ్ళిపోయాడమ్మా, కానుకగా ఇచ్చి వెళ్ళిపోయాడు.
ఏడవకండి అత్తయ్య.
వద్దమ్మా, ఆపద్దు, ఏడవని. ఆ తల్లి గుండెల్లో మంటలను ఆర్పే శక్తి కన్నీటికి మాత్రమే ఉందమ్మా. మనసారా ఏడవని, మనసారా ఏడవని.